Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైనటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని ప్రతిరోజు మీకు వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలో 1215 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ 10th class విద్యార్హత కలిగి ఉండి 18 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఎలాంటి రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూ లేదు, ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ముందుగా ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయసు ఎంత ఉండాలో ఒకసారి తెలుసుకుందాం. మినిమం వయసు 18 సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం వయసు 40 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకు 3 సంవత్సరాలు, పర్సన్ విత్ డిజబిలిటీ ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. Person with disability OBC candidates 13 సంవత్సరాలు, డిజబిలిటీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే 15 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు వచ్చేసి education qualification for engagement of GDS secondary school examination pass certificate 10th standard with passing marks in mathematics and English conducted by recognised board of school education by the government of India, state government, union territories ద్వారా మీరు 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సిందే వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు శాలరీ ఈ విధంగా ఉండబోతుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు బీపీఎం పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 12,000 నుండి 29,380 రూపాయల శాలరీ ఉంటుంది. ఏబిపిఎం అండ్ డక్ సేవక్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 10,000 నుండి 24,470 రూపాయల వరకు శాలరీ ఉంటుంది. ఇతర అలవెన్సెస్ కూడా ఇస్తారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టులకు వచ్చేసి ఏబిపిఎం అంటారు. అదేవిధంగా డక్ సేవక్ పోస్టులు మరియు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం అంటారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 10వ తేదీ నుండి వచ్చే నెల 3వ తేదీ వరకు అవకాశం కల్పించారు. మీరు అప్లై చేసుకున్న సమయంలో మీ అప్లికేషన్ ఫామ్లో ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే ఎడిట్ చేసుకోవడానికి వచ్చే నెల 6వ తేదీ నుండి వచ్చే నెల 8వ తేదీ వరకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. Government of India, Ministry of Communication, Department of Post నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రామీణ డక్ సేవక్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. గ్రామీణ డక్ సేవక్ పోస్టుల ద్వారా branch post master, assistant branch post master and Dak Sevak పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్